Hi viewers, Andhra Pradesh assembly exit polls ప్రకారం ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోబోతున్నారు, ఎవరు టఫ్ ఫైట్ ఎదుర్కొనబోతున్నారు? ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది Aara Mastan exit poll. Aara Mastan exit poll కోసమే ఎందుకు స్పెషల్గా మెన్షన్ చేస్తున్నానంటే, ఆయన ఎగ్జిట్ పోల్ సర్వే కాస్త రిలయబుల్గా ఉంటుంది, కాస్త నిజానికి దగ్గరగా ఉంటుందని చెప్పి చాలామంది నమ్ముతారు. తెలంగాణ ఎగ్జిట్ పోల్ సమయంలో కూడా ఆయన చేసిన సర్వే చాలా యాక్యురసీ సంపాదించింది. సో ఇప్పుడు అందుకే ఆయన సర్వే మీకు స్పెషల్గా చెప్తున్నాను. ఆయన సర్వే ప్రకారం, ఆయన ఎగ్జిట్ పోల్ ప్రకారం ఎవరు గెలవబోతున్నారు, కన్ఫామ్గా గెలిచేది వీళ్ళే. Hindupur నుంచి నందమూరి Balakrishna అఖండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. అలానే కుప్పం నుంచి Nara Chandrababu Naidu గారు అఖండమైన మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి Aara Mastan పేర్కొన్నారు. గతంలో వైసీపీ చూసినట్టయితే కుప్పంలో చంద్రబాబు ఖచ్చితంగా ఓడిపోతారు, అక్కడ విజయం సాధించేది వైసీపీ అభ్యర్థి కేఆర్జే భరత్ అని చెప్పి వైసీపీ అనేకసార్లు క్లెయిమ్ చేసుకుంది. కానీ అంచనాలకి భిన్నంగా అక్కడ కుప్పంలో చంద్రబాబు అఖండమైన మెజార్టీతో గెలవబోతున్నట్టు Aara Mastan ప్రకటించారు. అండ్ Pawan Kalyan Pithapuram లో హైయెస్ట్ మెజార్టీతో గెలవబోతున్నట్టు Aara Mastan ప్రకటించారు. Pithapuram లో వంగా గీత కాస్త కాంపిటీషన్ ఇచ్చిన మాట వాస్తవమే, కానీ Pawan Kalyan ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి అక్కడ ప్రజలు ఫీల్ అవడంతో ఖచ్చితంగా Pawan Kalyan Pithapuram లో గెలవబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. అండ్ Pawan Kalyan కి కుడి భుజంగా ఉన్న వ్యక్తి నాదెండ్ల మనోహర్, ఆయన తెనాలిలో ఖచ్చితంగా గెలవబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. తెనాలిలో నాదెండ్ల మనోహర్, అలానే Pithapuram లో Pawan Kalyan ఎదురు గెలిచి ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతారని చెప్పి అనేక Exit Polls పేర్కొంటున్నాయి. అండ్ లోకేష్ మంగళగిరిలో గెలవబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. ఖచ్చితంగా లోకేష్ అక్కడ గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారని చెప్పి మస్తాన్ పేర్కొన్నారు. అక్కడ లావణ్య చేతిలో లోకేష్ గెలుపొందబోతున్నారు. అండ్ పులివెందులో జగన్, అందరికీ తెలిసిందే, పులివెందులో జగన్ గెలవబోతున్నారు. అండ్ చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ విజయం సాధించినట్టు అండ్ చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ విజయం సాధించబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. అండ్ గన్నవరంలో వల్లభనేని వంశీ కన్ఫామ్గా గెలిచే క్యాండిడేట్ అని చెప్పి Aara Mastan పేర్కొన్నారు. యార్లగడ్డ వెంకట్రావు వల్లభనేని వంశీకి కాస్త టఫ్ ఫైట్ ఇచ్చిన మాట వాస్తవమే, కానీ అక్కడ వంశీయే కన్ఫర్మ్ విన్నింగ్ సీట్ అని చెప్పి Aara Mastan పేర్కొన్నారు. అండ్ విజయవాడ వెస్ట్లో సుజనా చౌదరి గెలుపొందబోతున్నారు. అండ్ ఉండిలో రఘురామకృష్ణరాజు గెలవబోతున్నారు. అండ్ పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఖచ్చితంగా గెలవబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి కన్ఫామ్గా గెలిచే క్యాండిడేట్స్ వీళ్ళు. అండ్ ఇప్పుడు టఫ్ ఫైట్ ఎవరికుందో చూద్దాం. టఫ్ ఫైట్ పెనమలూరులో బోడే ప్రసాద్, జోగి రమేష్, వీళ్ళిద్దరికీ neck to neck tough fight ఉండే అవకాశం ఉంది. అక్కడ బోడే ప్రసాద్ లోకల్ అభ్యర్థి and Jogi Ramesh outsider, Pedana నుంచి వచ్చిన అభ్యర్థి. So as per Aara Mastan analysis అక్కడ బోడే ప్రసాద్కి అలానే జోగి రమేష్కి టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ ఇంకొక ఎంపీ స్థానం చూసినట్టయితే నరసరావుపేటలో కూడా ఖచ్చితంగా లోక్సభ స్థానానికి టఫ్ ఫైట్ ఉంటుందని చెప్పి Aara Mastan పేర్కొన్నారు. నరసరావుపేట ఎంపీ సెగ్మెంట్కి వచ్చేసేసి అనిల్ కుమార్ యాదవ్ అలానే లావు శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందని చెప్పి Aara Mastan పేర్కొన్నారు. అండ్ అంబటి రాంబాబు కూడా కాస్త విజయం అంత ఈజీ కాదు, ఖచ్చితంగా ఆయన కూడా సత్తెనపల్లిలో టఫ్ ఫైట్ ఎదుర్కొనే అవకాశం ఉందని చెప్పి మస్తాన్ పేర్కొన్నారు. ఇక ఖచ్చితంగా ఓడిపోయే అభ్యర్థులు ఎవరంటే విజయసాయిరెడ్డి ఖచ్చితంగా ఓడిపోబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. అండ్ గాజువాక నుంచి గుడివాడ అమర్నాథ్ ఓడిపోబోతున్నట్టు మస్తాన్ పేర్కొన్నారు. అండ్ Nagari నుంచి అందరూ ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే రోజా ఓడిపోబోతున్నారు. ఆవిడ గతంలో టూరిజం మినిస్టర్గా పనిచేశారు. ఆవిడ Nagari నుంచి ఖచ్చితంగా వైసీపీ అంతర్గత కుమ్ములాటల వల్ల ఓడిపోబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. అండ్ గుంటూరు వెస్ట్ నుంచి విడదల రజని ఓడిపోతున్నారు. వేమూరు నుంచి మేరుగు నాగార్జున ఓడిపోబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. ఇక TDP ఓడిపోయే ఎంపీ స్థానం ఏంటంటే ఒంగోలు ఎంపీ మాగుంట్ల శ్రీనివాస్, ఆయన ఓడిపోబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. అండ్ Aara Mastan చెప్పిన దాంట్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే Janasena పార్టీ 21 స్థానాల్లో పోటీ చేసింది. అందులో 14 స్థానాల్లో Janasena పార్టీ విజయం సాధించబోతున్నట్టు Aara Mastan పేర్కొన్నారు. అండ్ మ్యాజిక్ ఫిగర్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 88. సో ఇప్పుడు ఈ 88 మ్యాజిక్ ఫిగర్ కనుక TDP సాధించలేకపోతే ఇక్కడ Janasena కీలక పాత్ర, ముఖ్యమైన పాత్ర పోషించే అవకాశం ఉంది. సో Janasena TDP కి సేవియర్గా ఏమన్నా మారే అవకాశం ఉందా అనేది అందరూ చర్చిస్తున్న అంశం. అలానే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం కూటమి కాస్త మైనస్ అని చెప్పుకుంటున్నారు చాలామంది. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల కూటమికి మైనార్టీ ఓట్స్ దూరం అయ్యాయని చెప్పి చాలామంది ఎగ్జిట్ పోల్స్లో పేర్కొంటున్నారు. సో ఓవరాల్గా Janasena పార్టీ అన్ఎక్స్పెక్టెడ్లీ ఎక్కువ స్థానాలు గెలవడం అనేది Pawan Kalyan ఫ్యాన్స్ కావచ్చు, Janasena పార్టీ క్యాడర్ కావచ్చు, ఈ Exit Polls ద్వారా Janasena క్యాడర్లో మంచి జోష్ నింపే అంశం. సో ఓవరాల్గా Aara Mastan సర్వే, Aara Mastan ఎగ్జిట్ పోల్ని అనలైజ్ చేసినట్టయితే హైలైట్స్ ఇవన్నీ మనం చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.